కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త రాబోతుంది. ఎనిమిదవ వేతన సంఘం అమలు కోసం చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక ఎనిమిదవ వేతన సంఘం ప్రభుత్వ జీతాలు, పెన్షన్లను 30 నుండి 34% పెంచాలని సిఫార్సు చేసే అవకాశం ఉంది. ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులు జనవరి 2026 నుండి అమల్లోకి రావాల్సి ఉంది. ఈ సంవత్సరం జనవరిలో ఎనిమిదవ వేతన సంఘాన్ని నియమించారు. అప్పటి నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, పెన్షన్ల పెరుగుదల ఎంత ఉంటుందనే దానిపై ఊహాగానాలు ప్రారంభమయ్యాయి. ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సుల మేరకు జీతాలు, పెన్షన్లలో 30 నుండి 40% పెరుగుదల సంభవించవచ్చని బ్రోకరేజ్ సంస్థలు అంచనా వేస్తున్నాయి. ఇక జనవరి 2016, డిసెంబర్ 2025 మధ్య ఏడో వేతన సంఘం 14% జీతాల పెంపును అమలు చేసింది. ఇది 1970 తర్వాత అత్యల్పం జీతాల పెంపును అమలు చేసింది. ఈసారి మాత్రం ఉద్యోగుల ఆశల్ని మోసుకెళ్లనుంది. ప్రతిభ గల ఉద్యోగుల్ని నిలుపుకోవడానికి, ప్రైవేట్ రంగంతో పోటీ పడేలా ప్రభుత్వ జీతాలను పెంచడానికి ప్రత్యేకంగా ప్రతి 10 ఏళ్లకు ఒక వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తుంటారు. ఎనిమిదవ కేంద్ర వేతన సంఘం ఈ సంవత్సరం ప్రారంభంలో ప్రకటించారు. టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ సభ్యులు, చైర్మన్ కు సంబంధించిన వివరాలను ఇంకా ప్రకటించలేదు. 2016లో అమల్లోకి వచ్చిన ఏడవ సిపిసిని ఎనిమిదవ వేతన సంఘం భర్తీ చేస్తుంది. ఇక ఎనిమిదవ వేతన సంఘం ప్రభుత్వ ఉద్యోగుల ప్రాథమిక వేతనం, భత్యాలు, పెన్షన్లు, పదవి విరమణ ప్రయోజనాలను రివ్యూ చేసి సిఫారసు చేస్తుంది.